ఈరోజు వీడియోలో మన పత్తి పంటలో వచ్చే తామర పురుగులు, అలాగే తెల్లదోమ ఇది ఏ కాలంలో వస్తుంది అనేది పూర్తిగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా వచ్చేసి మనం తెల్లదోమ గురించి తెలుసుకుందాం. ఈ తెల్లదోమ చూసినట్టయితే మనకు ఎక్కువగా మనకు అక్టోబర్ నుంచి ఫిబ్రవరి నెలలో మనకు అత్యధికంగా పత్తి పంటను ఆశించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు టెంపరేచర్ అనేది అంటే వేడి అనేది బాగా ఉండడం వల్ల ఇవి రావడం జరుగుతుందని కూడా చెప్పచ్చు. మరి తామర పురుగు విషయం చూసినట్టయితే మనకు ఇప్పుడు వర్షాలు తగ్గు తక్కువగా ఉండి ఉష్ణోగ్రతలు అంటే ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు తామర పురుగులు విపరీతంగా మనకు అభివృద్ధి చెందడం అయితే జరుగుతుంది. ఈ తామర పురుగులు ఎక్కువగా ఉన్నప్పుడు పత్తి పంటలో మనకు తలమాడు అనే తెగులు అయితే ఆశిస్తుందని చెప్పచ్చు. మరి వీటి నివారణ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీన్ని మీరు ఇక్కడ చూడొచ్చు, acephate seventy five percent S P insecticide అనేది మనకు ఇది ఆదామ వారి కంపెనీకి సంబంధించింది. ఇక్కడ చూడవచ్చు మీరు ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది కూడా ఇక్కడ మనకు రాసి అయితే ఉంటుంది. తెలుగు అయితే తెలుగు, ఏ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు ఆ లాంగ్వేజ్లో అయితే చూసుకోవచ్చు. ఇక్కడ పత్తి పంటతో పాటు మనకు పొద్దుతిరుగుడు పంట పంటలో కూడా దీన్ని అయితే వాడుకోవచ్చు. ఇక్కడ పచ్చదోమ కూడా పనికి ఇదైతే వర్తిస్తుందని చెప్పచ్చు. పచ్చదోమతో పాటు కాయతొలుచు పురుగులు, అలాగే పేనుబంక మరియు వరిలో కాండం తొలిచే పురుగులు మరియు ఆకుముడత పురుగు, వీటి నివారణ కోసం అయితే మనం అయితే దీని అయితే వాడచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే వీటి నివారణ కోసం మనము ఈ acephate seventy five percent S P ఇది మనము వన్ పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారి అయితే చేసుకోవచ్చు. ఇది మనకు అందుబాటులో లేనప్పుడు ప్రిపోనిల్ రెండు మిల్లీ లీటర్ల నీటిని కూడా మనం లీటర్ నీటికి అయితే కలుపుకోవచ్చు. తర్వాత ఇది కూడా మనకు అందుబాటులో లేనప్పుడు ఇమిడాక్లోప్రిడ్ ఇది మరియు స్పైనటోరమ్, తర్వాత థయోమిథాక్సమ్ వీటినైతే లీటర్ నీటికి కలుపుకొని అయితే పిచికారీ అయితే చేసుకోవచ్చు. ఇవి మనం ఈ ఇలా చేసుకోవడం వల్ల మనకు తామర పురుగు అలాగే పచ్చదోమ, నేను ఇంతకుముందు చెప్పిన కదా, ఇవన్నీ కూడా మనము ఈ పత్తి పంటలో నివారించవచ్చును.